Welcome to B N R Properties. Present మనకు పదహారు లక్షలకే ఒక ప్లాట్ అమ్ముతున్నారండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ఆల్రెడీ దీంట్లో బోర్ వేసి ఉన్నది, ఆల్రెడీ పర్మిషన్ కూడా ఉందండి. డైరెక్ట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది అనేది మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో ప్లాట్ డైమెన్షన్ కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో అర్థమైన తర్వాత మీరు ప్లాట్ నచ్చితే కాల్ చేయండి, లేకపోతే లేదండి. సో అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి డైమెన్షన్. సో మనకి ఇక్కడ ఈశాన్యంలో బోర్ వేశారండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. దీంట్లో మీరు ఎవరైనా ఇల్లు కావాలంటే ఇల్లు కూడా కట్టిస్తారండి. ప్లాట్కు మాత్రం పదహారు లక్షలు చెప్తున్నారు. ఒకసారి మీకు డైమెన్షన్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ప్లాట్ వచ్చేసి టోటల్గా ఇట్లా ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఉంటుందండి. బేసిక్గా ప్లాట్లన్నీ ఫ్రంట్ తక్కువ ఉంటాయి, బ్యాక్ ఎక్కువ ఉంటాయి. కానీ ఈ ప్లాట్ డి ఆపోజిట్ ఉంటుందండి. ఫ్రంటే థర్టీ ఫైవ్ ఉంటుంది, మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి thirteen point five, back side వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. సో ఇదండి ప్లాట్. మనకు మనకు ఆపోజిట్ కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ప్లాట్ ఆపోజిట్ ఇంకొక రోడ్డు ఉంటుందండి. సో మనకి ఇది టోటల్గా ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అండి. Fifty square yard. Price విషయానికి వచ్చినట్లయితే సిక్స్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది.
సో ఇది ఆపోజిట్ రోడ్ ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి బోర్డు ఉంటుందండి దీనికి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్లో మంచి కాలనీలో ఉంటుందండి. చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మనకు దగ్గరలో ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో, ఈ ప్లాటుకు దగ్గరలో వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. సో ఇదండి టోటల్గా ప్లాట్ డీటెయిల్స్ వచ్చేసి ఇవ్వండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. కేవలం పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. సో బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి చాలామందికి తెలియదండి. ఇప్పుడు హైదరాబాద్లో మనకు పెద్ద రైల్వే స్టేషన్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో చర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు ఒక వన్ అవర్ వన్ మంత్లో మనకు ఓపెన్ కూడా ఉందండి అది. సో కాబట్టి ఇది ఒక టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో వస్తున్న యాభై గజాల ప్లాట్. ఎవరైనా ఇల్లు కావాలంటే ఇల్లు కూడా కట్టిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్కు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిస్తాము. అలాగే లోన్ కూడా ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.